శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ ఈరోజు పలికించబోతున్నటువంటి అద్భుతమైనటువంటి ఒక మాట గురించి, అద్భుతమైనటువంటి ఒక వాక్యం గురించి తెలుసుకోబోతూ ఉన్నాము. దేనినైతే నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావో, అది ఎలా చేస్తున్నావు, నువ్వు చేయటం వల్ల జీవితంలో ఏం కోల్పోతున్నావు అనేది ఇక్కడ తెలుస్తూ ఉందండి. అమ్మవారు పలుకుతున్నటువంటి అద్భుతమైనటువంటి మాట, బిడ్డ, సమయం ఎంతో విలువైనది. ఏ సమయంలో చేయవలసిన పనిని అదే సమయంలో చేయాలి. లేదంటే అదృష్టం అనేది చేజారిపోతుంది. నువ్వు ఆ అదృష్టాన్ని చేజార్చుకోకుండా నేను చెప్పేది ఒక్కసారి శ్రద్ధగా విను అని ఆ తల్లి మనతో పలికిస్తుంది. తెలివైన అమ్మాయి, తెలివైన అబ్బాయి ఎవరైనా సరే చక్కగా చదువుకొని చక్కగా చెప్పినది విన్నట్లయితే వారి జీవితానికి వారు చేరుకోవలసిన లక్ష్యానికి తొందరగా చేరుకుంటారు. అలా కాకుండా ఈరోజు చేయాల్సిన పనిని రేపు చేద్దాము అని వాయిదా వేస్తే అది అంతటితో నీకు దాని వలన ఉపయోగం లేకుండా నిర్మూలన అయిపోతూ ఉంటుంది. కాబట్టి నువ్వు ఏ రోజు ఎప్పుడు చేయవలసిన పనిని అప్పుడే చేయి. ఎందుకంటే ఆ రోజు నీకు ఆ అదృష్టం తలుపు తట్టిందని అనుకోవాలి. అంతటితో నీ దరిద్రం పోతుంది అని భావించాలి. ఏది కూడా నీ దాకా వచ్చిన దాన్ని వద్దు అని అనుకోవద్దు. వచ్చింది అంటే అది నా ఆశీర్వాదమే, నేను పంపినటువంటి ఒక బహుమానమని అనుకో. అలాగే ఏదైతే నీ వద్దకు వస్తుందో అది నీకు రాసిపెట్టి ఉన్నట్లే. అంతేకాని ఇది నాకెందుకు అని చేజార్చుకుంటే మాత్రం అది మళ్ళీ తిరిగి నీ దాకా రాకపోవచ్చు. కాబట్టి ఎప్పుడైతే నీ వద్దకు వస్తుందో దానిని నువ్వు స్వీకరించు. అది అమ్మ పంపినటువంటి ఒక బహుమానంగా భావించు. అలాగే ప్రతి దానికి కూడా బాధపడటం మానివేయాలి. కన్నీటిని వదిలేయాలి. కన్నీటికి కారణమైనటువంటి వారిని అసలు వదిలేయటం చాలా ఉత్తమమైనది. అలాగే కాలంతో పాటు మౌనంగా నువ్వు ఉండి చూడు, నీకే తెలుస్తుంది. నువ్వు పలకరిస్తే కానీ పలకనటువంటి బంధాలు, పలుకులు, నీ కోసం ఎదురు చూసేటువంటి బంధాలు ఎన్నో ఉన్నాయి. కానీ అవన్నీ కూడా నీ వద్దకు వచ్చేలాగా నేను చేస్తాను. నువ్వు ఎదురు చూడటం ఒక్కటే పని. ఎందుకంటే ఎంత ఓపికగా ఎదురు చూస్తావో అప్పుడే నువ్వు కోరుకున్నవి నీ సొంతమవుతాయి. శత్రువులు అనేవాళ్ళు ప్రత్యేకంగా ఎక్కడా ఉండరు. గతంలో మనం సహాయం పొందినవారు, మన చేత మెప్పులు పొందినవారు. కానీ మనం ఏదో ఒక్కటి ఇవ్వలేదని పొరపాటున ఏదైనా ఒక్క మాట తూలినా కూడా వాళ్ళే శత్రువులుగా మారుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళందరి గురించి ఆలోచించటం మానివేయి. నీకు కావలసినది, నువ్వు కోరుకున్నది నేను ఇస్తాను. ఈ భూప్రపంచం మీద ఎంత తీసుకున్నా ఎంత ఇచ్చినా తరిగిపోనివి చాలా ఉన్నాయి. ఎంత పీల్చినా కూడా గాలి అనేది తరిగిపోదు. ఎంత దున్నినా కూడా నేల అనేది కూడా అరిగిపోదు. అవన్నీ కూడా పంచభూతాలైనటువంటివి. అలాంటి వాటన్నిటి నుంచి నువ్వు నేర్చుకోవలసినటువంటి నీతి అనేది కూడా చాలా ఉన్నది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎదుటివారిని పూర్తిగా ఒక గుడ్డి నమ్మకముతో నమ్మటం మానివేయి. అవసరానికి వాడుకొని వదిలేసే వాళ్ళు చాలా ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా నువ్వు దూరంగా ఉండు. అలాంటి వాళ్ళ వల్ల నీకు అవసరం ఉన్నప్పుడు ఎలాంటి లాభం అనేది కలుగదు. నీ అవసరాన్ని వాళ్ళు వాడుకొని తరువాత నిన్ను గడ్డి పరక కన్నా హీనంగా చూస్తారు. అర్థం చేసుకోలేని వారి దగ్గర నువ్వు అసలు వాదన అనేది చేయొద్దు. లోపాలు వెతికే వాళ్ళకి అసలు ఇది అని నువ్వు వివరణ అనేది ఇవ్వవద్దు కూడా. ఎందుకంటే నీ యొక్క శక్తిని వాళ్ళు గ్రహించలేకపోతూ ఉన్నారు. అర్హత లేని వాళ్ళకి నువ్వు అసలు ఎలాంటి కూడా అర్థం తెలియచేయనవసరం లేదు. బంధాల విలువ అనేది కూడా వారికి తెలియదు. అలాంటి వారితో స్నేహాన్ని మానివేసి నువ్వు నువ్వులాగా ఎప్పుడైతే బ్రతకగలుగుతావో అప్పుడే నీ చుట్టూ మంచి అనేది చేరుతుంది. కాబట్టి గుడ్డిగా ఎదుటి వారిని నమ్మటం అనేది మానేయి. ఆ తల్లిని మనస్సులో ధ్యానించుకుంటూ నీకు ఏది కావాలో అది కోరుకో. ఖచ్చితంగా వాటన్నిటినీ కూడా నీ దరికి నేను చేరుస్తాను. నన్ను నమ్మిన వారికి ఎప్పుడూ కూడా చెడు అనేది జరగనివ్వను. వారికి హాని అనేది నేను కలుగనివ్వను. నీ పట్ల ఎంతో ఆతృత, ఆవేదన చెంది ఉన్న వారి కోసం మాత్రమే నువ్వు ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ఒక్క నిమిషం ఆలోచించు. అంతే తప్ప గుడ్డిగా నమ్మి ముందులకి వెళ్ళవద్దు. అర్థం చేసుకోలేనప్పుడు వారికి ఎప్పుడూ కూడా వివరణ అనేది ఇవ్వవద్దు.
అలాగే లోపల ముత్యాలు రత్నాలు అన్నీ ఉన్నాయి అన్నట్లు పొగిడే వాళ్ళని అస్సలు నమ్మవద్దు. ఎందుకంటే ఎంత పొగిడారో తరువాత అంత హీనంగా చూస్తారు. అలాంటి పొగడ్తలకి నువ్వు అసలు లోనవ్వొద్దు. కాబట్టి ఈ తల్లి చెప్పేటువంటి మాటలని నువ్వు గ్రహించు. అమ్మ ఆధీనంలో నిన్ను నువ్వు ఉంచుకో. ఆ తల్లి చూపు నీపై పడింది. అమ్మ యొక్క అనుగ్రహం నీకు కలగబోతూ ఉంది. నువ్వు కళ్ళు మూసుకొని ఎప్పుడైతే అమ్మని గట్టిగా నమ్ముతావో ఆ తల్లి నీ కలలో కూడా వచ్చి నువ్వు ఊహించనటువంటి అద్భుతాన్ని నీకు కలుగచేస్తుంది. నువ్వు నిర్లక్ష్యం చేయకుండా అజ్ఞానంలోకి వెళ్లకుండా అమ్మని కనుక నమ్ముకున్నట్లయితే ఆ తల్లి నీ వెనుక ఉండి నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటుంది. నువ్వు వద్దు అనుకున్న వాళ్ళందరినీ, అంటే నిన్ను వద్దు అని నెట్టివేసిన వాళ్ళని నువ్వే కావాలి అని నీ కాళ్ళ దగ్గరకు వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి అమ్మ మాటల్లో అర్థాన్ని గ్రహించు. అమ్మ యొక్క భావాన్ని అర్థం చేసుకో. ఎవ్వరిని గుడ్డిగా నమ్మకుండా జీవితంలో అమ్మ చూపిన బాటలోనే నడువు. గడిచిపోయినటువంటి రోజులనేవి ఎప్పుడూ కూడా మంచివే. ఎందుకంటే తిరిగి మళ్ళీ రావు. భవిష్యత్తులో అలాంటి తప్పులు అనేది చెయ్యకుండా మంచి నిర్ణయాలు తీసుకొని మంచి దారిలో ఎలా నడవాలి అనేది తెలుసుకో. అట్లా నీకు ఎవరైతే చెప్పగలిగే వాళ్ళు ఉన్నారు అని భావిస్తున్నావో వారిని ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. ప్రేమ ఉన్న చోట అహం ఉండదు. స్నేహం ఉన్న చోట విలువలు అనేవి అడ్డం కూడా రావన్నమాట. అలాగే మన బంధుత్వాలు బంధాలు అనేవి ఉన్న చోట ధనం భేదం ఉండకూడదు. అవి ఉన్నాయి అంటే వారు నిన్ను బంధుత్వంతో చూడట్లేదు, ధనం కోసం మాత్రమే చూస్తున్నారు అని నువ్వు గ్రహించుకోగలగాలి. బాధ్యతలన్నీ కూడా నీకు బరువు అనిపించినా కానీ వాటిని మోయగలిగినంత కాలం మాత్రమే మోయి. మోయలేని వాటిని నీపై వేసుకుంటే దానికి ఎవ్వరూ కారణము కారు. ఇవన్నీ తెలుసుకొని మంచి దారిలో నడవటానికి ప్రయత్నం చేయి. ఉపవాసాలు ఉంటేనే దేవుడు సంపద ఇస్తాడు అంటే పూట కూడా తిండి లేని వాళ్ళు ఎప్పుడూ ధనవంతులు అయిపోయినట్లే. కాబట్టి ఏవేవో పరిహారాలు అంటే ఏదేదో చేసేయాలి అని ఆవేశపడకుండా ఈ అమ్మ మాటని జాగ్రత్తగా విను. నీకు అంతా మంచే జరుగుతుంది.